హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మీకు మంచి టెంపుల్ గురించి తెలియజేస్తున్నానండి. మా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. కార్లో బయలుదేరాం మేము. ఇద్దరు అక్కలు, వదిన, అన్న. మేము ఒక కార్లో, పిల్లలంతా ఇంకా రెండు కార్లలో ఉన్నారు. మీనాంబరం అండి టెంపుల్. మహబూబ్ నగర్ నుంచి 30 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జడ్చర్ల నుంచి కల్వకుర్తి వెళ్ళే రోడ్లో లోపలికి ఉంటుంది అన్నమాట మీనాంబరం టెంపుల్, జడ్చర్ల మండల్. చాలా పురాతనమైన ఆలయం అండి అది. ఎంత మంచి పచ్చని పరిసరాలు, చెట్లు, ఆలయం కూడా చాలా పెద్దగా ఉంటుంది. మనము ఇటువంటి టెంపుల్ మిస్ అయ్యామా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మహబూబ్నగర్లో ఉన్న వాళ్ళు, వీలైన వాళ్ళు తప్పకుండా దర్శించవలసిన పుణ్య క్షేత్రాల్లో మీనాంబర్ టెంపుల్ కూడా ఒకటి. చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి అక్కడ ఉన్న వాళ్ళు. లేదు దూరం నుంచి కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళకు గూగుల్లో సింపుల్గా అడ్రస్ దొరుకుతుంది. మహబూబ్నగర్ నుంచి 30 కిలోమీటర్లు అంతే. చాలా బాగుంటుంది టెంపుల్. పాత టెంపుల్ ఇది, కొత్తది కాదు, పాతది. దుందుబి నది ఒడ్డున ఉంటుంది అన్నమాట ఈ టెంపుల్. ఇప్పుడు నది ఎండాకాలం కాబట్టి చాలా తక్కువగా కనిపిస్తాయి వాటరు. రిజర్వాయర్ కూడా ఉంటుంది అక్కడ. టూరిస్ట్ స్పాట్ కూడా వస్తారు అక్కడ. అట్లే టెంపుల్లో దర్శనం చేసుకొని అక్కడంతా పెద్ద పెద్ద అరుగులు, పెద్ద పెద్ద చెట్లకు అరుగులు కట్టబడి ఉంటాయి. హాయిగా అక్కడ లంచ్ ఏదైనా ప్రిపేర్ చేసుకొని తినవచ్చు, అన్నీ చేయొచ్చు. చాలా టెంపుల్ అయితే పరిసరాలు కూడా చాలా బాగుంటాయి. మేము అందరం కలిసి వెళ్ళాం. అక్కలు, పిల్లలు, అన్న పిల్లలు, మా పిల్లలు అందరు కలిసి అమ్మవారింటికి వెళ్ళాను కదా అప్పుడు. అది మార్చ్ 8 ఉమెన్స్ డే రోజు అండి. అంత పంట పొలాలను మొత్తం అక్కడ జొన్న పంట వేశారు. కంకి కూడా పట్టేసింది. జొన్న, పచ్చ జొన్నలు అనుకుంటా. మంచిగా ప్లెజెంట్గా ఉండింది మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళేది ఉండే, పిల్లలందరూ రెడీ అయ్యే వరకు కొంచెం లేట్ అయింది. చాలా బాగుంది, పీస్ఫుల్గా. టెంపుల్ ఎంటర్ అవుతున్నాం. అదే టెంపుల్ అండి. ఇది ఇట్లా పెద్ద పెద్ద అరుగులు కట్టబడిన చెట్లకు పెద్ద పెద్ద అరుగులు కట్టినమాట. మంచిగా చింత చెట్లు, ఇంకా పంటలు, పక్కనే పంటలు, మధ్యలో టెంపుల్ ఉంటుంది అన్నమాట.
మా వాళ్ళు మొత్తం అక్కడ.
మా వాళ్ళు దిగి ఇక్కడ చూస్తుంటేనేమో వచ్చి వీడియో తీస్తున్నా, ఎప్పుడు వచ్చి ఎప్పుడు వీడియో తీస్తున్నా అని అడుగుతున్నారు. టెంపుల్ గురించి అండి.
ఆ స్వామిని పరుషవేదీశ్వరుడు అంటారండి. మనకు మొత్తం టెంపుల్ గురించి చరిత్ర పూజారి గారు చాలా బాగా చెప్పినారు. ఆయన మాట నేను అట్లే పెట్టాను వీడియో చూడండి. చాలా పెద్దగా ఉంటుందండి టెంపుల్. అటువైపు దుందుభి నది ఉంటుంది. అంటే ఆ వాటర్ తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసేవాళ్ళంట, చేస్తారంట, చేసేవాళ్ళు చేస్తారంట.
యూట్యూబ్ తీసుకుంటుంది, అప్పుడే వెళ్ళిపోయింది.
మా అందరు దిగి చూస్తున్నారు, నేనేమో వీడియో తీస్తున్నా. కామెంట్స్ చేస్తూ ఉన్నారు.
వెంటనే ఫస్ట్ ఉరికింది.
మంచి పిల్లలకి ఆట విడుపు కూడా ఉంటుంది. వచ్చేవారు అక్కడ కూర్చొని తినడానికి, చేయడానికి, మనం ఫుడ్ తెచ్చుకుంటే.
ఏ హాయ్ చెప్పండి.
ఏం పని లేదా మాకు?
పని ఉందని.
బా ప్యాంట్లు లూజ్ అయింది.
చెప్పే బుజ్జి.
ఎంత ప్లేసు స్వామివారికి, స్వామివారి మాన్యం అనుకుంటా.
బుజ్జి.
చాలా బాగుంటుంది.
ఇంకోటి చాలా ఫేమస్.
కార్లో కూర్చో, ఓకే.
అంటే చరిత్ర చెప్తాడు.
ఒక 6-7 అడుగులు ఉన్నాయండి, నేను లెక్క పెట్టుకున్నా. మంచిగా క్లీన్ చేసుకొని అక్కడ హాయిగా తినొచ్చు, విశ్రమించవచ్చు, ఏమైనా చేయొచ్చు.
హాయ్ చెప్పే చిటి.
మధ్యలో భయపెట్టేస్తారు మధ్యలో.
బాగుంది. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. భక్తులు మనం వన్ డే అట్లా ఉంటే మనకు అవసరం పడుతుంది, అవి ఉన్నాయి. భోజనశాల కాకపోతే ఫుడ్ ఏం పెట్టరు. కానీ ఇంకా అక్కడ మండపం నిద్ర చేయడానికి ఏమైనా చిన్న చిన్న మొక్కుబళ్ళు ఉంటాయి కదా, అవి చేసుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి.
కార్లో కూర్చున్నా కూర్చో.
వాటర్ ఫెసిలిటీ, ఎందుకంటే నది ఉంది కదండి. నాగదేవతలండి. అక్కడ ఎంట్రన్స్ అండి. ఆ ముందుకు నది ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ బయలుదేరి వెళ్తూ ఉన్నారు లోపలికి. ఇక్కడ కాళ్ళు కడుక్కునేది ఉంది. అక్కడ బోరు, వాటర్ ఫెసిలిటీ మంచిగా ఉంది. చిన్న చిన్న ఉంటాయి కదా పూజలు అవి చేసుకోవడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ. ఇక్కడ అది భోజనశాల, యజ్ఞశాల ఉంది. వాళ్ళు కాళ్ళు కడుక్కొని బయలుదేరింది. ఇంటి నుంచే వచ్చాం కానీ సాంప్రదాయం కదా. అది ఎంట్రన్స్. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ మాత్రం. అంటే ఇదంతా రెనోవేషను, టెంపుల్ పాతది. టెంపుల్ హిస్టరీ మాత్రం అయ్యగారు చాలా బాగా చెప్పారండి. నలదమయంతుల కాలం నుంచి ఉంది అనమాట టెంపుల్. దమయంతి దేవి పూజలు చేశారంట. మండపం, అక్కడ గోశాల, ఇటువైపు దుందుబి నది, ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ పెద్ద గంట కూడా ఉంటుందండి.
పరశువేదేశ్వర స్వామి దేవాలయం.
దాని మీదనా?
Happy women's day.
Happy women's day చెప్తున్నారు.
ఏ ఉమెన్,
ఏ ఆల్ ఉమెన్స్.
ఒక ఉమెన్ లేదు, ఉమెన్స్ లేరు ఇందులో.
ఒక ఉమెన్ చాలా బిజీగా ఫోటోలు దిగుతుంది. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగా ఫోటోలు దిగుతా దాంట్లో బిజీ ఉన్నారు వాళ్ళు.
దిగుతారు అంతే. వాళ్ళు ఎప్పుడు అందులోనే ఉమెన్స్ డే చెప్పండి.
అడిగి అడిగి. Happy women's day.
ఇంత ఉమెన్స్, మా ఇంట్లో ఉమెన్స్
అందరు ఉన్నారా?
అందరు ఉన్నాయి.
నాకు ఒక గ్లాస్ నీళ్ళు కావాలబ్బా, చాలా.
దేవాలయం గురించి వెనక గోశాల. అది టెంపుల్ మొత్తం చాలా పెద్దగా ఉంటుంది. రథం అండి స్వామివారిది. దుందుభి నది చూపిస్తాను. ఎండిపోయింది. అంటే చాలా లోపలికి, అంటే హైట్లో, ఇప్పుడు టెంపుల్కి హైట్లో ఉంటుంది, కింద నది అనమాట. చూపిస్తాను చూడండి. ఒక 10-20 అడుగుల దూరంలో ఉంది అంతే గేటుకి నదికి. అంటే ఫుల్ నీళ్ళు వచ్చినప్పుడు ఇంక ఇక్కడ వరకు వచ్చేస్తాము. ఇప్పుడైతే ఎండాకాలం కదా, లేవండి నీళ్ళు. మా వాడు ఊరుకుండగా కింది దిగి చూసి వచ్చాడు. మా బాబు కిందికి వెళ్ళి చూసి వచ్చిండు. నేను ఇటు షూటింగ్ తీస్తున్నా, వాడు వెళ్ళి కిందికి వెళ్ళి అమ్మ అని పిలిచిండు. మా వాళ్ళంతా ఇంకా లోపలనే ఉన్నారు. అంటే కొంచెం 10:30 11 అయిపోయింది, ఎండ వచ్చేసింది కదా. కానీ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే టెంపుల్లో ఎక్కడ కాళ్ళు కాలలేదండి. అంత ఎండ ఉంది కదా, ఎక్కడ కాలలేదు. ఈ మట్టి మీద కూడా నడుచుకుంటూ వచ్చిన కాలేదు కాళ్ళు. ఏంటి మరి స్వామివారి మహిమనో ఏంటో కానీ అసలు కాళ్ళే కాలలేదు మాకు. అందరం అదే ఆశ్చర్యపోయింది, అదేంటి ఇంత బయట ఇంత మండుతుంది, కాళ్ళు కాలడం లేదేంటి అని. మేము ఇంకా వాటర్లో కొంచెం వాటర్ వాడు పైన చల్లిండు మా వాడు పైకి వచ్చి దర్శనానికైతే వెళ్ళిపోయాం లోపలికి. మంచి నీడ ఉంది కాబట్టి చెట్టు కింద అన్ని కార్లు పెట్టేసుకున్నాం. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది లోపలికి వెళ్ళాక చూడండి. ఇది అంటే ప్రదక్షిణాలు చేస్తున్నామండి చుట్టూ మండపాలు అన్నమాట.
మేమండి మేము అందరం కలిసి గుంపులు గుంపులుగా వచ్చాము. ఇంకా అందరం కలిసి ప్రదర్శన చేస్తున్నాము.
లోపల అన్ని వ్రతాలు చేసుకోవడానికి, పూజలు చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి.
ఈ శివుడు.
ఇది పెద్ద గంట అండి. పిల్లలందరూ బాగా బలాన్ని చూపించి గంటలు కొట్టిండ్రు. పెద్ద గంట అది.
లోపలికి ఎంటర్ పెద్ద నంది ఉందండి స్వామివారి ముందర. అయితే నంది కూడా ప్రదక్షిణ చేయమన్నారు, చేసాము మేము. పెద్ద నంది చాలా అందంగా అలంకరించిండ్రు. ఇంక లోపలికి వెళ్ళాక స్వామివారు అయ్యగారు చాలా బాగా చెప్తారు స్వామి గురించి. మేము మొత్తం అన్ని స్టోరీ చెప్పాక అభిషేకం పూజలు చేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము మేము. ఎంట్రన్స్ అండి. వినాయకుడు, అమ్మవారు, కుమారస్వామి, వినాయకుడు, అటువైపు అమ్మవారు, స్వామివారండి. పరుషవేదేశ్వరుడు. పరుషవేదేశ్వరుడు. ఇంకా పూజారి గారి మాటల్లో స్టోరీ వినండి. చాలా బాగా అన్ని విషయాల గురించి చాలా బాగా చెప్పిండ్రు.
కూడా సిద్ధులు, ఒక కెపాసిటీ ఉన్న వాళ్ళు. మొన్న మనకి కుంభమేళ, మహాకుంభమేళ అయింది 144 ఏండ్లకు. మరి వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఎవరికి తెలియదు. 60 కోట్లు వచ్చిండ్రు. పోయేటప్పుడు 1 కిలోమీటర్ నడిచిపోయారు, అంతవరకే మనకు కనిపించింది. ఆ తర్వాత ఎక్కడ పోయిండ్రు ఎవరికి తెలియదు. వాళ్ళు ఋషికేశ్, కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్, గంగోత్రి, యమునోత్రి, హిమాలయాలు, నైమిషారణ్యము, అటువంటి ప్రదేశం, నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉంటారు. చీమల రూపంలో ఉంటారు. వాళ్ళకి ఆకారం చీమ అవుతుంది అనుకుంటే ఏనుగు అవుతారు, అనుకుంటే గుర్రం అవుతారు, అనుకుంటే ఎద్దు అవుతారు. చూసినావు కదా దాంట్లో సల్మాన్ ఖాన్ దాంట్లో వాళ్ళ హిప్నటిజం, పాము అయిండు, వాళ్ళ గుర్రం అయిండు, రకరకాల పిల్లలు అయిండ్రు. అంటే ఆ శక్తులు వాళ్ళకు సిద్ధులు, ఆ సిద్ధులు వాళ్ళకు ఉంటాయి. మనకు సిద్ధులు లేవు. మనం ఎందుకంటే మాయనే సంసారం ఉన్నాము, లక్షల కోట్ల సార్లు అబద్ధాలు ఆడతాం. ఆస్తి కోసం 1000 కోట్లు వస్తే మన నాయన గురించి చిన్నాయనకు మంగళసూత్రం, మత్తు దత్తు పొత్తు, చెడు చెల్లిటి పోదు అలిగి అత్తగారింటికి పోదు.
మంగళసూత్రం.
పాలోని బలపడితే 6 నెలలు ఆయుష్ తక్కువ. నువ్వు 6 నెలలు చస్తావు అనగానే రేపే చస్తావు అంటాడు వాడు, మన భూమి నాకైద్దని. కాబట్టి మరి చెడి చెల్లింటి కూడదు, అలిగి అత్తగారింటికి పోదు.
చాలా ఓపిక, చాలా బాగా చెప్పారు అయ్యగారు.
కాబట్టి మనం మానవ, ఇక జన్మ మానవ అని అర్థం. ఇన్ని జన్మలు తిరిగినావు, పులి, సింహము, ఒంటి, తోడేలు, పంది, ఎలుక ఇట్లా చెప్పుకుంటూ పోతే సృష్టిలో 83,99,999 జీవులు తిరిగినావు. తిరిగి తిరిగి పునరపి జననం పునరపి మనం పుట్టడం సావడం, పుట్టడం చావడం, పుట్టడం చావడం, లాస్ట్కి మానవ జన్మకు వచ్చి మానవ అంటే ఇక జన్మ మానవ అని అర్థం.
అన్ని విషయాల గురించి చెప్పారు.
వినయం, వినయం వల్ల విద్య, విద్య వల్ల సంస్కారం, సంస్కారం వల్ల సంఘంలో గౌరవం. ఇక జన్మ మాను నాయన అని అర్థం. ఇదే చివరి జన్మ. ఇంకా మళ్ళొక జన్మ లేదు.
ఒక ఆమె కళ్ళు తిరిగినాయి అనమాట.
మన అత్త మన కోడన్ని అయితే ఏమత్తమ్మ తిన్నావా మిగిలినది.
బ్రేక్ఫాస్ట్ చేయలేదేమో.
కొన్ని లక్షల సంవత్సరాల క్రితము నలమహారాజుల చక్రవర్తి యుద్ధం చేసి ఓడిపోయి విశ్రాంతి తీసుకోవడానికి అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు ఆ దుందుభి నదిలో చేపలు వేటాడి వారి భార్య శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఇలాంటి పెద్ద రాగి అండ ఇక్కడ ఉంది కదా స్టీల్ది, రాగి అండలో ఆ చేపలు కట్ చేసి ఉడకబెట్టే క్రమంలో, ఉడికే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తుకెగిరి దుందుభి నదిలో పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయింది. కాబట్టి మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. కాబట్టి క్షేత్రానికి ఏం పేరు?
మీనాంబరం.
మీనాంబరం. మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. కాబట్టి క్షేత్రానికి ఏం పేరు?
మీనాంబరం.
మీనాంబరం. ఆయు ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనచో దీర్ఘం ఏకాదేశం భవతి. ఇది తెలుగులో ఏంటి?
సవర్ణ సంధి.
సవర్ణ దీర్ఘ సంధి. మనిషి అంటే MONEY, మన అంటే డబ్బు, SHE ఇంగ్లీష్లో సి అంటే స్త్రీ, ఆమె అని అర్థం. అందమైన స్త్రీ, ధనము, బంగారము, ఆస్తులు, పదవులు, పలుకుబడి, అధికారం, ఇవన్నీ చెడ్డయి. దత్తు, మత్తు, పొత్తు. You good, I'm good, our good. Team work, wake work, project work, growth, skill, worth, talent. Skill అనేది ఉండాలి. మనకు స్కిల్ ఉంటేనే ఏ కంపెనీలైనా మనం తీసుకుంటారు. విప్రో అని, ఇన్ఫోసిస్ అని, యాక్సెంచర్ అని, అమెజాన్ అని, ఇట్లా రకరకాల కొన్ని కోట్ల ఇవన్నీ ఉన్నాయి. ఏంటివి?
కంపెనీలు.
కంపెనీలు. నీ టాలెంట్ ఉంటేనే దాంట్లో తీసుకుంటారు. టాలెంట్ లేకపోతే తీసుకోరు. స్కిల్ డెవలప్మెంట్ అంటారు అంత ప్రపంచం అంతా. ఆ స్కిల్ ఉంటేనే మనల్ని దాంట్లో జాయిన్ చేసుకుంటారు. ఎంత ఈ కంపెనీ లాస్ అయితే ఎట్లా బాగా చేస్తావు అంటే కరెక్ట్ సమాధానం చెప్తే టక్కున జాయిన్ అవుతావు. ఏమో వంకర సమాధానం చెప్తే రిజెక్ట్. తర్వాత ఇక్కడ పరశురాముడు స్థాపించిన శివలింగం స్పర్శ అంటే ఏంటంటే తాకడం. వెనకటికి గొల్ల స్త్రీలు, యాదవ స్త్రీలు వాళ్ళు దుందుభి నదిలో ఇనుప బిందెతో నీళ్లు తెచ్చి స్వామికి అభిషేకించి, అర్చించి, ఆరాధించి, సేవించిన తర్వాత ఆ బిందెలను స్పర్శ అంటే తాకడం. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందని హైదరాబాద్లో పెద్ద పెద్ద స్తంభాల మీద ఉంటుంది, నడి రోడ్ల ఉంటుందా లేకుంటుందా అంటే వాళ్ళు కూడా ఐడియా వచ్చింది ఆ కాలంలో. వాళ్ళ ఆ ఇనుప బిందెలు స్వామికి స్పర్శ అంటే తాకిచ్చారు. తాకిస్తే అవి ఏమైనాయి?
బంగారం.
బంగారు బిందెలుగా మారే. స్పర్శ అంటే తాకడం. మన అంటే మనం కూడా బండి ఇరుసు తెచ్చి తాకిస్తే అది ఇరుసు బంగారంగా మారుతుందే? కాదు. అంటే గర్వం చేత రుక్మిణి అది సత్యభామ ఏం చేసింది? శ్రీకృష్ణుని తులాభారం తెలుసు కదా, ఆయన జోకడానికి రాజ్యంలో ఉన్న మొత్తం వేసింది. ఏంటివి?
బంగారం.
బంగారము అన్ని మొత్తం రత్న వజ్ర వైడూరి గోమేధిక పుష్యరాగాలు అన్ని మరకతములు అన్ని వేసింది. కానీ పరమాత్ముడు తూగలే. ఎందుకు తూగలే? ఆమె లోపల అహంకారం చేత నా మీరజాలగలడా నా యానతి వ్రత విధాన మహిమ, నేను చెప్తే వ్రతం చేయడా, ఆయననే జోకేస్తా అనే గర్వం ఉంది ఆమెకు. ఎవరికి?
సత్యభామ.
సత్యభామ. మరి రుక్మిణి ఏడుంది? ఆమె తులసి చెట్టు చుట్టూ మంచి భక్తితో ఆమె పూజ చేస్తుంది. ఈమె యారలు ఆమె దగ్గర గురికింది. మన నాథుని జోకిన అంత ద్రవ్యం అయిపోయింది, ఎక్కడ తులతూగుతున్నాడు రా అక్క అని ఆమె తులసిదళం తెచ్చి అక్కడ ఏమొచ్చింది?
తులసిదళం.
తులసిదళం. శ్రీకృష్ణుడు ఏమైండు? తులాభ సమానమైండు. అంటే అక్కడ ఏం జరిగింది? భక్తి. ఆంజనేయుడు ఏంది? భక్తి.
భక్తి.
మరి రాముడేంది? శక్తి. అక్కడ వాళ్ళిద్దరు పార్వతీ పరమేశ్వరులు. మరి ఆ పరమేశ్వరుడేమో భక్తి గొప్పదన్నాడు, మరి ఈ పార్వతీదేవి శక్తి గొప్పదన్నాడు. మరి వాళ్ళకే ఈ ప్రతిరూపం రామాంజనేయ యుద్ధం. ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు?
చక్కగా సోమవారం రోజు పరమేశ్వరుని దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాను.
మనం చూపించేది కాదు,
ఓం నమః శివాయ.